తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ. రాజానగరం నియోజకవర్గంలోని ఉమ్మడి జనసేన కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ ప్రసార హోరు జాతరను తలపిస్తూ ముందుకు సాగుతుంది. కార్యకర్తల్లో ఉత్సాహం చూస్తుంటే ఇవి విజయ సంకేతానికి ఆనవాళ్లు అని పలువురు అభిమానులు వాపోతున్నారు. ఉదయం 8 గంటలకు రాజమండ్రి రూరల్ స్వరూప్ నగర్ నుండి పార్టీ కార్యకర్తలు శ్రేణులు పూలమాలలు వేసి పూల వర్షం కురిపించారు. ప్రతి వీధిలోనూ మహిళలు హారతులతో స్వాగతం పలికారు. తమ నేత బత్తుల బలరామకృష్ణను ఊరేగింపుగా తిప్పుతూ గాజు గ్లాసు గుర్తు మరియు కమలం గుర్తులపై తమ ఓటు ముద్ర వేసి అఖండ మెజారిటీ ఇవ్వాలని కోరుతున్నారు. ఉదయం నుంచి రూపునగర్ 1, 2, 3, 4, 5 వార్డులలో తన ప్రసారాన్ని నిర్వహించారు. అదే జోష్లో ముందుకు దూసుకుపోతున్నారు. రూపానగర్ మీదుగా శ్రీరాంపురంలోనూ తమ ప్రసారం కొనసాగించారు.
హలో, మన ప్రియతమ నాయకులు మన భక్తుల బలరామకృష్ణ.
కావాలి, సంస్కృతిని కాపాడే సమాజం కావాలి. మనం కోసం
రావాలమ్మా, రావాలి అందరూ కూడా మన
అనుకున్నది ఎరుగని యోధుడు, జనసేవకై ఉదయించిన సూర్యుడు.
గోదావరి గడ్డ మీద పుట్టాడో పులిబిడ్డ, రాజానగరమే తన సేవకు అడ్డ.
మీరు ఇలా వచ్చాను సార్, ఇలా వచ్చాను.
మహిళల జోలికొస్తిరో రేగుతుందిరా తిక్క, పేదడు తెచ్చే వారికి పగిలిపోతురా పక్క. ఆ బిడ్డంటే మన బిడ్డే బలరామకృష్ణ, జనసేన గెలుపుకై వేశాడు తిష్ట.
హలో, పోలీస్ కూడా బ్యాక్ సైడ్ అండి.
ఆరు తెలిగించండి,
లేదు లేదు, స్వరూప్ నగర్ గుళ్ళో లోపల, స్వరూప్ నగర్ గుళ్ళోనండి.
రవి గారు గుళ్ళో పూలదండలు ఉన్నదండి. గుళ్ళో గుళ్ళో ఉంది, గమనాలు.
అంతవరకు వెళ్ళక్కడ ఇలా స్వరూప్ నగర్ సాయిబాబా గుడి అంటే
మనిషి కొరతగా ఉంటాడు, గట్టిగా తిరుగుతాడు. మనిషి కొరతగా ఉంటాడు, గట్టిగా తిరుగుతాడు. రాజుగారు
కొంచెం కొంచెం ఇలా వచ్చాను, ఇలా వచ్చాను
రాజుగారు, రాజుగారు.
అన్న, కొంచెం సైడ్.
హలో.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ప్రియతమ నాయకులు జనసేన తెలుగుదేశం బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారు రోడ్ షో చేసుకుంటూ మీ ఆశీస్సుల కోసం మీ ముందుకు వస్తున్నారు. మన రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్న మన పేదల పెన్నిధి రైతు బిడ్డ మన బత్తుల బలరామకృష్ణ గారు రోడ్ షో చేసుకుంటూ మీ ఆశీస్సుల కోసం మీ ముందుకు వస్తున్నారు.
భయ్యా భయ్యా కొంచెం వెనక్కి రా.
మీ అమూల్యమైన ఆశీస్సులు మద్దతు తెలియజేసి వారికి వారి ఎన్నికల గుర్తైన గాజు గ్లాసు గుర్తుపై వేసి మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని కోరుచున్నాం.
నేను పంపిస్తాను కదా, అయ్యి అక్కడ తీయచ్చు కదా.
వెయ్యాలి,
ఎందుకు ఇద్దరు ఉందా లోగో?
వెయ్యాలి.
సరిపోద్దండి, ఆయనకి ఇచ్చేసి ఆపేయడమే కదా.
ఇలా వచ్చండి, ఇలా వచ్చండి. ఇది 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 బాబా.
ధీమహి తన్నః ప్రచోదయాత్.
అనుకోకుండా లక్షవారాన్ని పడింది ప్రోగ్రామ్. సాయిబాబా టెంపుల్ లక్షవారాన్ని పడింది.
ఓం నారీరిషోమాపరభాః ఏన సపత్న అపదే భవంత్వింద్రాగ్నిభ్యः భవబాధామహేషాన్
లేదు లేదు.
ఉపరిస్పృశం మోక్షం చేత్తారమధిరాజమక్రన్న అర్వాంచమింద్రమమతా హవామహే యోగోజిద్ధనజిదశ్వదిత్యः ఇమం నో యజ్ఞం వేవేదస్వాస్య కర్మ హరివో మేదినం త్వా మహాజేమః మజ్ఞన్నమంతాం ప్రతిసత్తత కొబ్బరికాయలు ఇవ్వండి. మజ్ఞన్నమంతాం ప్రతిసత్తతస్రస్వయాధ్యక్షేణ సుగణాదేమ మమ దేవా వేవేతంతు సర్వ ఇంద్రవంతో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమురుగోపమస్తమహ్యం వాతః పవతాం కామే అస్మిర్వేరిష్టాస్యామ తనో వా సువీరాः మహ్యన్నమందాం ప్రదసస్తత్వయాధ్యక్షేణ వచనాజయేమ యజంతాం మయా మమ దేవా వేవేతంతు సర్వ ఇంద్రవంతో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమురుగోపమస్తమహ్యం వాతః పవతాం కామే అస్మిన్ మయి దేవా ద్రవిణమాయజంతాం పద్యామ తనో వా సువీరాः మహ్యన్నమంతాం ప్రదసస్తత్వయాధ్యక్షేణ వచనాజయేమ మే గోపాయ అమృతత్వాయ దేవతే జాతాంచ నిత్యమానాంచ ఆనందమంగళ దివ్య నీరాజనందరయామి నమస్కరోమి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఓం ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవగం సవితారమభిమా దిశాः యమయజ్ఞమశ్వినో భా బృహస్పతిర్దేవాः పాంత యజమానం యర్థాత్ సుముఖశ్చ కపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయకः ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననः.
ఎన్నికలు వేడెక్కినాయి. రాజానగరం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా చాలా విశ్వాసస్తున్నారు. ఎన్డీఏ కూటమిలో ఇక్కడ అసెంబ్లీ అభ్యర్థిగా గాజు గ్లాస్ గుర్తుపై మంచి మెజారిటీ ఇవ్వడానికి రాజానగరం నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా పార్లమెంటరీ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి కమలం గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. బ్రహ్మ విష్ణు మహేశ్వర్ లాగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ అభివృద్ధి చేయడం కోసం కంకణం కట్టుకున్నారు. దాన్ని ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మే 13వ తేదీ ఎప్పుడు వస్తుందా అని చెప్పి అందరూ ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. వైసీపీ చాలా ఓట్ల తేడాతో గతంలో ఎంత మెజారిటీ వచ్చిందో దాన్ని మించిన తేడాతో వైసీపీ ఓడిపోతుంది. ఇక్కడ రాజానగరంలో మేము ఖచ్చితంగా 30,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తున్నాము. కోరుకొండలో 10,000 మెజారిటీతో గెలుస్తున్నాము. సీతానగరంలో 10,000 ఓట్లతో మెజారిటీతో గెలుస్తున్నాము. ఖచ్చితంగా 50,000 ఓట్ల మెజారిటీతో మేము గెలుస్తున్నాం. ఎన్డీఏ పార్టీలో ఖచ్చితంగా నేను ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. పైన మోడీ గారు కూడా తిరిగిలేని విధంగా ఆయన కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు.
రూట్ మ్యాప్ ఈ రోజు 14 గ్రామాలు ఈ రోజు రోడ్ షో పెట్టాము. రోజు ఇక్కడ నుంచి మాకు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, తెలుగుదేశం శ్రేణులు అందరూ కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఐకమత్యంగా పెడుతున్నాము. జనసేన వాళ్ళు కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు. బొడ్డు వెంకటరమణ చౌదరి గారు టీడీపీ శ్రేణులు వాళ్ళ భుజాన్ని వేసుకుని ఎలక్షన్ చేస్తున్నారు. ఖచ్చితంగా మంచి మెజారిటీ తీసుకొచ్చి రాజానగరం నియోజకవర్గంలో సీట్ అత్యధిక మెజారిటీతో గెలిచి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి బహుమతి చేస్తారు. వస్తున్నారు. అందరి మద్దతు మేము తీసుకుంటున్నాము. అందరూ కూడా ఒక్కటే, అందరి ఎజెండా వైసీపీని ఓడించడం ఒకటే. ప్రజలందరూ పెట్టేసుకున్నారు, నాయకులు పెట్టుకున్నారు, పార్టీలు పెట్టుకున్నారు. అందుకే అందరూ కూటమయ్యి ముందుకెళ్తున్నారు. అందరి మద్దతు కూడా ఎన్డీఏకి ఉంది. ప్రతి ప్రజలది కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా, వయసుకు అతీతంగా ఏ విధమైనటువంటి వ్యక్తి అయినా సరే ఎన్డీఏ కూటమి గెలవాలని చెప్పి పూర్తి తపనతో ఉన్నారు. ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో మేము గెలుస్తాం. మోడీ గారు కూడా 7వ తేదీని మీటింగ్ ఉండే అవకాశం ఉంది. 7వ తేదీన బహిరంగ సభ పెడతారంటున్నారు. త్వరలో అది తేదీ ఖరారు అవుద్ది. మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి భారీ బహిరంగ సభ పెట్టే అవకాశం ఉంది. Thank you.